హాయ్ అండి. Welcome to Arika's mom healthy vlogs. ఈరోజు మా వీధిలో ఒక ఆమె చనిపోయిందండి. ఆమె ఓల్డ్ ఏజ్ అని చెప్పలేం కానీ 56 ఇయర్స్. ఆమెకి కొంచెం పెరాలసిస్ టైప్లో వచ్చింది. ఆమె ఏ పని చేయలేదండి. ఆమె మంచిగా ఉన్నప్పుడు ఇంటి ముందు ఊడవడం దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు, పాలు తోడేయటం వరకు అన్నీ తనే చేసేదంట. కోడలికి కానీ, కొడుకు కానీ, వాళ్ళ ఇంటికి వచ్చిన ఎవరైనా బంధువులకు కానీ ఎవ్వరికి ఒక్క పని చెప్పేది కాదంటండి. సడన్గా ఆమెకి ఇలా పెరాలసిస్లా వచ్చింది. అప్పటి నుంచి తన పని తానే చేసుకోలేని స్థితికి వచ్చింది. ఆమె ఒక 2 ఇయర్స్ నుంచే అలా ఉందంటండి. అయితే ఆమెతో వీధిలో వాళ్ళు ఆమె అరుగు మీద కూర్చునేది, స్టాండ్ పట్టుకొని వచ్చి కూర్చున్నప్పుడు వీధిలో వాళ్ళు కూడా సరిగా మాట్లాడేవాళ్ళు కాదు. ఆమె అందరినీ పిలుస్తూ ఉండేది. పిలిచేది, వాళ్ళతో మాట్లాడేది, కొద్దిసేపు నవ్వుతూ మాట్లాడేది, కొద్దిసేపు ఆమె బాధలు చెప్పుకునేది. ఆమె కోడలు కూడా చాలా విసుక్కునేదండి. చాలా బాధ అనిపించేది ఆమెను చూస్తుంటే. మా పిన్ని గారని మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు. మా పిన్ని గారు అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ కూర్చునేది. నాకు కూడా చెప్పేది, పాపం ఆమె బతికున్నప్పుడు మంచిగా ఉందమ్మా, ఆమె అందరికీ చేసింది కానీ ఆమెకి ఎవరు చేసి పెట్టలేదు ఎప్పుడు. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి అలా ఉంటే ఆమెను ఎవరు పట్టించుకోవట్లేదు. కొద్దిగా టైం ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ కూర్చో అమ్మా, ఆమె దగ్గర కొద్దిసేపు కూర్చుంటే చాలు, ఆమెకి ఏ హెల్ప్ చేయనక్కర్లేదు, కొద్దిసేపు మాట్లాడితే ఆమెకు రిలీఫ్గా ఉంటుంది అనేది. నేను కూడా టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని. పిన్ని గారు కూడా వెళ్ళేవాళ్ళండి. ఆమెకి సడన్గా నిన్న నైటు స్ట్రోక్ వచ్చిందంట, చనిపోయిందండి. నిన్నటి వరకు అసహించుకున్న వాళ్ళ కోడలు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు ఈరోజు ఎంతగా ఏడుస్తున్నారంటే అసలు వాళ్ళ ప్రేమాభిమానాలు చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంత కన్నీళ్ళు, ప్రేమ, అభిమానం ఆమె బతుకున్నప్పుడు ఏమైపోయాయో, శవంగా మారిన తర్వాత ఎలా వస్తున్నాయో నాకు అర్థం కాలేదండి. చాలామంది శవాన్ని చూసి భయపడతారు కానీ అలాంటి మనుషులను చూస్తే బతుకున్నోళ్లే చాలా డేంజర్ అనిపిస్తుందండి నాకైతే. అయితే పిన్నిగారితో ఇదే మాట అన్నాను, నిన్నటి వరకు ఇలా ఉండి ఇప్పుడేంటి ఇంత చేంజ్ అయిపోయారు, ఇంత ప్రేమ ఉన్నట్టుగా ఒకటే ఏడుస్తున్నారంటే, పిన్నిగారికి ఈ మధ్య వాట్సాప్ స్టేటస్లో ఒకటి వచ్చిందంటండి, ఒక మెసేజ్. ఆ మెసేజ్ చెప్పింది. అది వింటే నాకు కూడా నిజమే అనిపించింది. అదేంటంటే, డబ్బులు లేని మగాణ్ణి వ్యభిచారి కూడా పట్టించుకోదంటండి. ఓడిపోయిన రాజుని రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా పట్టించుకోరంట. పళ్ళు పండ్లు పండ్లు లేని చెట్టుని పక్షులు కూడా పట్టించుకోవంట. ప్రపంచంలో అందరూ మన వల్ల ఏమైనా లాభం ఉందా లేదా అని ఆలోచించే మనకి విలువిస్తారంటండి. ఎప్పటి వరకు మన వల్ల జనానికి లాభం ఉంటుందో అప్పటి వరకే మనకు కూడా విలువ ఉంటుందంట. ఇది వింటే నిజమే అనిపించిందండి వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే. నిజంగా కరెక్ట్‌గా చెప్పారు ఎవరు చెప్పారో కానీ ఈ మెసేజ్‌లో అనిపించింది. ఆమె పని చేసినన్ని రోజులు చాలా వాల్యూ ఇచ్చి మాట్లాడారంట. వాళ్ళ కొడుకైనా, కోడలైనా, మనవళ్ళు, మనవరాళ్ళు ఏది కావాలన్నా నానమ్మ అని పిలవటం, అత్తయ్య గారు అని పిలవటం అలా చేశారు. ఒక్కసారి ఆమెకి హెల్త్ బాగాలేకపోతే ఎవ్వరూ పట్టించుకోలేదంటండి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా వారికి టీ పెట్టిచ్చాను. కొంచెం వెరైటీగా ఉంటుందని ట్రై చేశానండి. ప్రయోగాలు చేయటం అలవాటు కదా! చాలా బాలేదండి. నిజంగా మా సారి తాగి చెత్తగా ఉందన్నారు. నిజమా కాదా అని చూస్తే చెత్తగా కాదండి, చండాలంగా ఉంది టీ. ఇలా మీరు ట్రై చేయకండి. ఇలాంటి టీ పెట్టుకోకండి. Thank you friends. Subscribe to my channel. Thank you.